ఏ ఇక్కడే పడింది, ఎక్కడ పడింది ఇది?
హలో మేడం, ఏంటి తెగ నెతికేస్తున్నారు ఏంటి, ఏమైంది?
తాళం పడ్డది, మా రూమ్ తాళం ఇక్కడ దొరకట్లేదు ఇందాక నుంచి.
అవునా? మీ తాళం పోయిందా? ఎంత ఉంటుంది కప్ప?
చిన్ననే ఉంటుంది,
అవునా, మీ కప్ప చిన్నదా? అయ్యి బాబాయ్, నాకు తాళం నేను ఎదుగుతాను, నెతకండి, భలేగా ఉంది. అయ్యి బాబాయ్, బాగానే ఉంటుంది తాళం కప్ప మీది. కాదు, మీ తాళం సైజ్ ఎంత ఉంటుంది?
చిన్నగానే ఉంటుంది, చిన్నగా తాళం ఇంత ఉంటుంది.
తాళం ఎంత ఉంటుందా? అయ్యి బాబాయ్, మా రూమ్లో ఇంత పెద్ద తాళం ఉంది, తెమ్మంటారా?
రేపు తీసుకురాపోండి. ఎక్కడ మీ రూమ్ ఎంత దూరంలో ఉంది?
మా దూరంగా ఉంది, మీరు కూడా వస్తే ఆ తాళం పట్టుకొని మన ఇద్దరం కలిపి తిప్పేద్దాం.
సరే పదండి. దూరం అంటే ఎంత దూరం ఉంది?
చాలా దూరం ఉంటుంది కానీ నువ్వు వస్తావు కదా, మరి పెట్టాలిగా తాళం.
వస్తా, సరే పదండి.
మీ కప్పకు పెట్టచ్చా?
సరే పదండి. మా కప్పుకి ఎందుకు పెడతారండి?
నా తాళం తెచ్చి మీ కప్పకు పెడతా, నీకు అర్థమైంది?
సరే ఏదో ఒక చేద్దు పని.
పదరా, పదండి మేడం, ఇవాళ పెట్టడమే మీకు కావాల్సింది. దా.